Preview, preview, preview.
Back రావాలా? ఏయ్.
మనకి మంచి కారణాలు అయితే కొన్ని ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో త్యాగాలు చేసి సెంట్రల్ గవర్నమెంట్లో చేరారు కాబట్టి ఎన్నో త్యాగాలు చేసి ఈ రాష్ట్రానికి ఫండ్స్ తీసుకొస్తున్నారు. మీరు అందరూ చూసింటారు, మనకు బడ్జెట్లో బ్రహ్మాండమైన ఎలొకేషన్స్ వస్తున్నాయి. ఆ ప్రభావమే ఎన్ఆర్ఈజీ స్కీమ్లో కూడా మనకి డబ్బులు వచ్చినాయి. ఆ ప్రభావమే ఇతర స్కీముల్లో కూడా డబ్బులు వచ్చినాయి. అవన్నీ అభివృద్ధికి వాడుకుంటున్నారు. అయితే అభివృద్ధి ఓ పక్కన, సంక్షేమం కూడా ఓ పక్కన చేస్తా ఉన్నారు. సంక్షేమం ఏం చేస్తున్నారు మీ అందరూ తెలుసు. పెన్షన్స్ అంతకుముందు చాలా కష్టపడేవాళ్ళు. అట్లాంటిది ఫస్ట్ తారీఖు వస్తేనే పెన్షన్ వస్తుంది. ప్రామిస్ చేసినట్టు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. మిగతా కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. ఎన్నెన్ని చేశారనేది అమర్నాథ్ రెడ్డి గారు వివరిస్తారు మీకు. అట్లాగే గ్రామాభివృద్ధికి కావాల్సిన రూరల్ గ్రామీణ ప్రాంతానికి కావాల్సిన అన్ని స్కీములలో కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దానికి రోడ్లు కానీ, తర్వాత చిన్న చిన్న బ్రిడ్జెస్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, నీళ్లు సౌకర్యం కల్పించుకోవడం కానీ, ఇప్పుడే ఎవరో చెప్పారు చెరువు పక్కన ఉందని, దాన్ని బాగు చేసుకోవడం కానీ, పూడికలు తీసుకోవడానికి కానీ, సమాధులు బాగు చేసుకోవడానికి కానీ, లేకపోతే ప్రతి గ్రామానికి కొన్ని రకరకాల రిలీజియస్ సమాధులు ఉంటాయి, వాటిని నీట్గా పెట్టుకోవడానికి కానీ, వీటన్నిటికి కూడా గవర్నమెంట్ మనకి సంక్షేమంగా ఇస్తుంది, అభివృద్ధి కూడా ఇస్తుంది.
సో ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇది ప్రస్తుతానికి మనకు వచ్చిన స్కీమ్స్ అన్ని కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అంటున్నాం. మేమేం చేసాం అయితే పనిచేసే ప్రభుత్వం కూడా కనపడాలి కదా. ఒక డబ్బులు ఇస్తున్నారు, మీకు పెన్షన్ ఇస్తున్నారు, లేకపోతే ఎన్ఆర్ఈజీ కింద పని ఇస్తున్నారంట. మేమేం చేసాం అనేది కూడా చూడండి. చూస్తే మేము చెప్పిన దానిలో ఉపాధి కల్పన చాలా ప్రథమంగా చెప్పాము మీ కన్వాసింగ్ టైంలో మీ ఓట్లు అడిగేటప్పుడు. ఈ ఉపాధి కల్పన ఏ విధంగా తీసుకొస్తున్నాం అనే దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. చిన్న చిన్న పరిశ్రమలు ఎలా వస్తాయి మన నియోజకవర్గానికి అని ప్రయత్నం చేస్తాం. దానికి గాను మనకి ఆల్రెడీ మేము చేసిన ప్రయత్నానికి గాను రేపు ఇరవై ఆరో తారీఖున చిత్తూరులో డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరగబోతుంది. దానిలో నిరుద్యోగమైన యువతలు కానీ, యువకులు కానీ, పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ వాళ్ళు కానీ, లేకపోతే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ బయటికి వెళ్ళి ఎక్కడో చిన్న చిన్న పనులు ఇంజనీరింగ్ చేసి చిన్న ఉద్యోగాలు చేసుకొని చిన్న జీతాలు చేసే బదులు ఎక్కడ ఏదైనా చిన్న యూనిట్లు పెట్టుకోవడానికి, తర్వాత పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అవకాశం కల్పించే డిఏ ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంటే మనకి చిత్తూరుకు వస్తుంది. ఇరవై ఆరో తారీఖున వస్తుంది. I appeal all the people, ఈ నియోజకవర్గమే కాదు డిస్ట్రిక్ట్ మొత్తం కూడా వచ్చి పెద్ద ఎత్తున మీ డౌట్లు తీర్చుకొని మీరు ఏం ఇండస్ట్రీ పెట్టదలుచుకొని, చిన్న చిన్నవి ఇండస్ట్రీ అంటే పెద్ద పరిశ్రమల కల్లా మీరు చిన్న చిన్నవి పెట్టుకుంటే లేత్ మిషన్ లాంటివి, లేకపోతే చిన్న పౌల్ట్రీ, చిన్న డైరీనో, లేకపోతే ఏదైనా చిన్న కంప్యూటర్ సెంటర్, ట్రైనింగ్ సెంటర్, ఇట్లాంటివి మీకున్న ఉద్దేశాలు ఏంటో చెప్తే వాళ్ళు అది కానీ కరెక్ట్గా ఉంటే అక్కడికక్కడే మీ అప్లికేషన్ తీసుకొని విజయవాడ వెళ్ళి వన్ వీక్లో దాన్ని ప్రాసెస్ చేస్తారు. అక్కడికి వచ్చే డైరెక్టర్కి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసే పవర్ ఉంది. ఆయన కానీ కన్విన్స్ అయ్యి పలానా ఇంజనీరింగ్ చేస్తానని సిద్ధమయ్యాడంటే సబ్సిడీతో వచ్చే అవకాశం ఉంది. ముప్పై పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీలకి అయితే ఇంకా ఎక్కువ సబ్సిడీ వస్తుంది. జనరల్కి మాత్రం twenty five to thirty percent సబ్సిడీతో వస్తుంది. మీరు పని మొదలెట్టగానే నష్టం అవుతుందేమో అనేది సబ్సిడీ కూడా ఇస్తున్నారు. అంటే ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత లాభాల్లోకి రావడానికి మీకు సపోర్ట్ దొరుకుతుంది. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇండస్ట్రీ పరిశ్రమ, పెద్ద పరిశ్రమ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది రక్షణ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అది ఇంకా దారిలో ఉంది. ఇప్పుడే మమ్మల్ని అందరినీ పిలిచారు మీటింగ్కి. చిత్తూరులో మాకు ఇండస్ట్రియల్ క్యారిడార్లో పెట్టండి, అది కానీ వస్తే రెండు వేల మూడు వేల మందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఆ ఇండస్ట్రీతో ఉన్న చిన్న చిన్న పక్క పక్కన ఇండస్ట్రీస్ కూడా పెట్టుకోవడానికి అవకాశం, చిన్న చిన్నవి. అదే పెద్దది వస్తే మనకి ఈ డిస్ట్రిక్ట్కి మంచి అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతాం. ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, క్యాష్ జనరేట్ అవుతుంది. అంతా ఎవరి చేతులకైనా కూడా ఈ ఖర్చు పెట్టుకోవడానికి, సేవింగ్ చేసుకోవడానికి డబ్బులు అయితే మిగులుతాయి. సో ఈ విధంగా చాలా చేస్తున్నాం. రైల్వేస్ చేస్తున్నాం. రైల్వేస్లో కూడా ఇప్పుడు పాకాలకి మంచి ప్రాజెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ని ఫైనాన్షియల్గా ఇప్పుడు శాంక్షన్ వస్తే అది కానీ గ్రౌండ్ అయిందంటే అవుతుంది, శాంక్షన్ అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ ఫండ్స్ కూడా వస్తుంది. అది కానీ వచ్చిందంటే అక్కడ ఒక మూడు వేల మంది దాకా ఎంప్లాయ్మెంట్ దొరికేటట్టు. సో ఎంప్లాయ్మెంట్ దొరకటమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని కూడా చిన్న చిన్న బోల్ట్లు తయారు చేసేవాళ్ళు, చిన్న చిన్న కుక్కలు తయారు చేసే, సేలు తయారు చేసే ఇండస్ట్రీస్ తయారవుతాయి. అన్ని వాళ్ళు పెద్ద పెట్టుకోరు, మనం చేసిస్తే ఇస్తారు. మనకి ఇండస్ట్రీ దొరుకుతుంది, మనకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ విధంగా అన్ని విధాలుగా ఎలా ఉందని ట్రై చేయడానికి మేము చూస్తా ఉన్నాం. అక్కడ ఢిల్లీలో పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత ఖాళీ టైంలో అంతా మినిస్టర్స్నే కలుస్తున్నాం. అయితే మాకు కావాల్సిన ఇన్పుట్ అంతా నేను ఒక్కనే చేయలేను కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అంతా లోకల్గా ఉన్నదంతా ఎమ్మెల్యేలు చేయాల్సి ఉంటుంది కాబట్టి మాకు ఇక్కడ నుంచి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి లెటర్స్ ఇస్తా ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. అట్లాగే ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో అవైలబుల్ ఉంటారు కాబట్టి శ్రీకాంత్ ఆయన గారిని ఎమ్మెల్సీ చేస్తున్నాడు, ఎప్పుడు ఏం చేస్తున్నారు ఢిల్లీలో. అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా అంతా చేస్తున్నారు. వీళ్ళందరి కోఆపరేషన్తో ఈ జిల్లాని అభివృద్ధి బాటలో నడిపిస్తాం. ఖచ్చితంగా చెప్పినవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాం. అందుకని ఇది పనిచేసే ప్రభుత్వం. ఓ పక్క మంచి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుంది, ఓ పక్క పనిచేసే ప్రభుత్వం అన్ని కావాల్సిన పరిశ్రమలు, కావాల్సిన వ్యవసాయానికి సంబంధించినవి అన్నీ వస్తున్నాయి. మీకు తెలుసో లేదో బోర్డులో మెంబర్ వేశారు. సో ఆయన కూడా మేము రిప్రజెంట్ చేస్తున్నాం. పలమనేరు ఏరియాలో సిల్క్ సంబంధించిన పాకాలు పట్టుకోవడానికి కానీ, షెడ్లు తెసుకోవడానికి కానీ, లేకపోతే ఆ బాక్సులు కట్టుకోవడానికి కానీ, వీళ్ళకన్నిటికి కావాల్సిన ఆయనకి రిప్రజెంట్ చేసి అది ఆ బోర్డులో దాన్ని పాస్ చేస్తే మనకు కొంత ఫండింగ్ వచ్చి వీళ్ళ రైతులకి ఉపయోగపడే మార్గం కనపడుతుంది. సో ఈ విధంగా ఏది కనపడుతుంది. అలాగే అటు సైడ్ అంతా మ్యాంగో గార్డెన్ చేస్తారు. మన సైడ్ చిత్తూరులో చిత్తూరే మంచి మ్యాంగో ప్రొడ్యూస్ చేస్తుంది. తోతాపురి తోతాపురి దానిలో పల్ప్ తయారు చేస్తారు. దానికి కూడా మ్యాంగో మ్యాంగో బోర్డు గురించి కూడా వ్యవసాయ మంత్రి దగ్గర ప్రయత్నం చేస్తున్నాం. రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఇవన్నీ కూడా మెటీరియలైజ్ అయిపోయి దారికి వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు నిజంగా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీ పనిచేసే ఎమ్మెల్యేలు దొరికారని మీరు అందరూ ఆనందపడతారు. అట్లాగే మాకు కూడా సంతృప్తి ఉంటుంది. మీ అందరూ నమ్మకం చేసి మాకు ఓట్లు వేసినందుకు, గెలిపించినందుకు, ఏడుగురు ఏడుగురిని గెలిపించారు, ఎంపీని కూడా గెలిపించారు కాబట్టి మేము కూడా తృప్తిగా పనిచేసామని ఒక ఆనందం మాకు మిగులుతుంది. సో కాబట్టి మరి ఒకసారి మీ అందరికీ చెప్పడం ఏంటంటే, మేము చెప్పి మేము అది చేసాం, మేము ఇది చేసాం చెప్పే కంటే మీరేం అబ్జర్వ్ చేశారో ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే మాట్లాడండి. ఆ డౌట్లు మేము తీర్చగలిగితే తీరుస్తాం, ముందేం చేస్తామో కూడా మీకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.
పంచాయతీలు, అదేవిధంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగర పంచాయతీల్లో ఈ ప్రజావేదికలు ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచుతామన్నాడు. పెన్షన్ అనే దానికి అర్థం తెచ్చింది భారతదేశంలో, ఈ రాష్ట్రంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. యాభై రూపాయల పెన్షన్తో ఆయన మొదలు పెడితే దాన్ని రెండు వందలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వెయ్యి చేస్తే, రెండవ దఫా దాన్ని రెండు వేలు చేస్తే, దాన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి కాలం పడితే మూడు వేలు ఒకేసారి నాలుగు వేలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. కావచ్చు, భర్తలు చనిపోయినటువంటి వితంతువులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈరోజు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా వికలాంగులకైతే మూడు వేలు ఉండే పెన్షన్ ఒకేసారి ఆరు వేలు చేశారు. మానసిక వైకల్యం కలిగి పరుపై నుంచి అంటే బెడ్ రిడన్ అయిపోయి పరుపై నుంచి లేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వికలాంగులకు ఒకేసారి పదిహేను వేలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గత ప్రతిపక్ష నాయకుడుగా ఆనాటి ప్రభుత్వం పూర్తిగా కూడా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యం చేసి నాడు నేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా అవసరం ఉన్నా లేకపోయినా డబ్బులు ఖర్చు పెట్టి పాఠశాలలకు ఖర్చు పెట్టి పాఠశాలలో విద్యార్థులు లేకుండా చేసి ఉన్నటువంటి విద్యార్థులకు చదువు చెప్పడానికి టీచర్లే లేకుండా చేస్తే, చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికలకు ముందు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం డిఎస్సి నేను ప్రకటిస్తానని చెప్పి మాట చెప్తే, చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తానే డిఎస్సిని అనౌన్స్ చేస్తానని చెప్పిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఒకేసారి ఒకే పెన్ స్ట్రోక్ తో మొట్టమొదటి సంతకం ఆ యొక్క డిఎస్సి పైన పెట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు రద్దు చేశారు, వాటిని మళ్ళా కూడా పునః ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నాం, మన ఆస్తుల పైన మనకు నమ్మకం ఉండేది. కొత్తగా సర్వేలు చేయడం, కొత్తగా భూ హక్కు చట్టం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురావడం, అదేవిధంగా మన పాస్బుక్ల పైన ఎప్పటి నుంచో మనకు రాజముద్ర ఉంటే దాని పక్క జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టడం, వాళ్ళు సర్వేయర్లు వస్తే ఎవరిది భూమో చెప్పకుండా లిటిగేషన్ పెట్టి వాళ్ళని బెదిరించి భయపెట్టి ఆ భూములు ఎక్కడ లాక్కుంటారు అని చెప్పి భయపడ్డాం. ఫ్రీ హోల్డ్ ఉండేటువంటి ల్యాండ్స్ అన్ని కూడా తక్కువ ధరకే ఆక్రమించి దౌర్జన్యాలు చేయడం, వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం గత ఐదు సంవత్సరాల్లో నా ఆస్తి నాకు ఉంటుందా లేదా అనేటువంటి భయంకరమైనటువంటి వాతావరణంలో రాష్ట్రంలో రైతాంగం ఉంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి ఆ యాక్ట్ను కూడా రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తాం. కార్యక్రమాలు ఉన్నాయి. మహిళా సోదరిమణులకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. మొన్ననే కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, దీపావళి పండుగకు ఆ గ్యాస్ సిలిండర్లు మీకు అందించే కార్యక్రమాన్ని తీసుకోపోతా ఉన్నామని. అదేవిధంగా ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం, దానిపైన కూడా బస్సులన్నీ కూడా పర్చేజ్ చేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టేటువంటి కార్యక్రమం త్వరలోనే కూడా చేయబోతా ఉన్నాం. అంటే అంచెలంచెలుగా గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీసినటువంటి సందర్భంలో వాటిని మళ్ళా గాడిన పెట్టే పరిస్థితి. ఈ రోజు ఈ రాష్ట్రానికి ఆదాయం రావడానికి ఎవరు పెట్టుబడిదారులే ఈ రాష్ట్రానికి రాకపోతే అటు రెవెన్యూ పరంగా ఆదాయం కానీ, చదువుకున్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కానీ లేని సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూడా నమ్మకాన్ని ఆ పెట్టుబడిదారులు కల్పించి ఆ పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. త్వరలోనే ఆ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర పాలనని గాడిలో పెట్టడమే కాకుండా రాష్ట్రానికి ఆదాయం తీసుకొచ్చి తద్వారా సంక్షేమాన్ని మీకు ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా చేయాలనేటువంటి నిశ్చయంతో ఈరోజు పనిచేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా పనిచేస్తా ఉంది. దానికి సంబంధించి నేను ఒక ఉదాహరణ కూడా మీకు చెప్పదలుచుకున్నా. గత ఐదు సంవత్సరాల్లో స్థానిక సంస్థలు ఉన్నాయి, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు, మున్సిపాలిటీ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. అన్నీ కూడా వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళే గత ఎన్నికల్లో గెలవడం జరిగింది. వాళ్ళ ప్రజాప్రతినిధులు ఉండే సందర్భంలోనే వాళ్ళకు రావాల్సినటువంటి ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించినటువంటి నిధులు ఏవి ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటివన్నీ కూడా పక్కదారి పట్టించి ఆ యొక్క స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు రోడ్డు పైకి ధర్నాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లో కానీ ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఉండిన వాళ్ళకు ఒకేసారి ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఒకేసారి వాళ్ళ అకౌంట్లో వేసిన ఘనత కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పే సందర్భంగా కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. చేసే కార్యక్రమాలు కాదు, ప్రజలకు ఉపయోగపడి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా అప్పుడే మన ఎంపీ గారు రెండు మూడు విషయాలు చెప్పారు. ఈరోజు మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నామో అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఇండస్ట్రియలైజేషన్ డెవలప్ చేయడానికి ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నిటికీ గత ఎన్నికలకు మునిపే ఈ ప్రాంతంలో ఒక ఎంఎస్ఎంఈ నుంచి ఒక స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ను తీసుకురావాలని ప్రయత్నం ఆ రోజు కూడా నేను ప్రయత్నం చేసి ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దాన్ని నేను శాసనసభ్యుడిగా ప్రమాణం చేసిన తర్వాత మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారిని కలిసి రెండు కార్యక్రమాలే కోరడం జరిగింది. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ప్రాజెక్టు గత ఎన్నికలకు ముందు నేను మంత్రిగా ఏదైతే మొదలు పెట్టానో అది కార్యరూపం దాల్చడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఎన్నికలకు మునుపు అది శాంక్షన్ అయ్యి టెండర్స్ వస్తే అది మళ్ళా నాకు పలమనేరులోనే ఆ కార్యక్రమం కావాలని చెప్పి ముఖ్యమంత్రిని కోరడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈ ప్రాంతంలో మన పక్కన ఇండస్ట్రీస్ ఉన్నాయి, పక్కనే కర్ణాటక, తమిళనాడు మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. మనకు ఎక్స్ప్రెస్ వే కూడా మనకు కొత్తగా ఇప్పుడు బైరెడ్డిపల్లి అవుట్లెట్ వస్తా ఉంది, ఇన్లెట్ అవుట్లెట్. దానివల్ల ఇక్కడ ఎక్కువగా కూడా పరిశ్రమలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ పరిశ్రమలో కావాల్సినటువంటి స్కిల్స్ డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక పెద్ద ప్రాజెక్టు, స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కావాలా. అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రాజెక్ట్ అయితే ఇక్కడ ట్రైన్ అయితే అటుపక్క కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, ఆంధ్రప్రదేశ్ లో కానీ ఎక్కడ స్కిల్స్ సంబంధించినటువంటి అవకాశాలు ఉంటే ఇక్కడ చదువుకున్నటువంటి యువకులు అక్కడికి వెళ్లే అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు బాలు ముఖ్యమంత్రి కోర్టులో ఉంది. ఆయన ఇక్కడికి ఇస్తే బ్రహ్మాండంగా కూడా ఆయనకు జీవితాంతం ఈ నియోజకవర్గం నుంచి కూడా మనం రుణపడి ఉంటాం ఆ కార్యక్రమం చేస్తే అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఏనుగులకు సంబంధించినటువంటి ఒక సమస్య పీడిస్తూ ఉంది.
దానికి సంబంధించి కూడా ఒక టూరిజం ఎలిఫెంట్ హబ్ ను కూడా ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎక్కడో మనం బందీపూర్కు పోయో మైసూరుకు పోయో ఏనుగులు చూసేటువంటి హబ్బును మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఈ రోజు మనకి ఇక్కడ ఒక అవకాశం ఉంది. ఇక్కడ మనకు డబ్బులు కూడా అవసరం లేదు. మనం ఏదైతే ఎక్స్ప్రెస్ వేలో ల్యాండ్ అక్విజిషన్ జరిగిందో ఆ డబ్బులు ఈ నియోజకవర్గంలోనే ఖర్చు పెడితే కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఎలిఫెంట్స్ తీసుకొస్తే ఇక్కడనే మనకు ముసలిపడి ప్రాంతంలో ఇరవై రెండు ఎకరాల ఫారెస్ట్ లో ఐడెంటిఫై చేసి పెట్టడం కూడా జరిగింది. దాని ద్వారా ఇక్కడనే బందీపూర్ లాంటి ఒక టూరిజం హబ్ ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు కానీ టూరిజం కూడా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది కూడా కార్యరూపం దాలుస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద దాదాపు నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే పూర్తిగా కూడా ఆ పనులన్నీ నిర్వీర్యం చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కార్యరూపం దాల్చి ఈ డిసెంబర్ లోపల ఆ ప్రాజెక్టును పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇటువంటివన్నీ కూడా ఇక్కడనే మనకు గత ఎన్నికలకు మునుపే గత గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ ఒక బీసీ సంబంధించినటువంటి రెసిడెన్షియల్ పాఠశాలను తీసుకొచ్చాం. దానికి ల్యాండ్ అలాట్మెంట్ చేశాం. అది బ్రహ్మాండంగా కూడా చేయాల్సినటువంటిది ఈ యొక్క మండలానికి నడిబొడ్డులో ఆ కార్యక్రమం చేయాల్సి ఉండింది. అది కూడా పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా మనం పోస్టులకు తీసుకొచ్చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే సమయంలో తప్పకుండా కూడా వాటిని అన్నింటినీ పూర్తి చేసి అందివ్వడానికి ఖచ్చితంగా మేమందరం కూడా పనిచేస్తాం. ముఖ్యంగా ఎంపీ గారు ఢిల్లీలో అక్కడ మనకి ఏదైనా అవసరం వస్తే అక్కడి నుంచి చేయడానికి ఖచ్చితంగా ఆయన సహకారం మనకు ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కడైనా ప్రభుత్వ పరంగా మనం చేయలేనటువంటి కార్యక్రమాలు, కమ్యూనిటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా మనం ఆయన కోరి ఆయన దగ్గర ఉండేటువంటి ఎంపీ నిధుల నుంచి కూడా కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు ఒక మంచి అవకాశం ఉంది. దాన్ని కూడా మనం ఉపయోగించుకొని చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అతి తక్కువ సమయంలో ఈరోజు వంద రోజులు కంప్లీట్ అయింది మొన్నటికే. ఇంకా ముఖ్యంగా కూడా ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు మీకు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు మా దగ్గర ఉంది. కాబట్టి ఎవరైనా ల్యాండ్ అవైలబిలిటీ భూమి ఉంటే, ఒకవేళ నిజంగా మీకు అక్కడ పట్టా లేకుండా ఇంటికి వేసే స్థలం లేకపోతే అక్కడ కానీ ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని మీకు ఇచ్చే కార్యక్రమం చేయడమే కాకుండా మీకు పట్టా ఉంటే ఇమీడియట్ గా ఎంతమంది కోరితే అంతమందికి ఇండ్లు ఇవ్వడానికి ఈ రోజు ప్రభుత్వం కానీ మేము కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం.
రెవెన్యూ సదస్సులు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. గత ప్రభుత్వంలో రెవెన్యూకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైనా ఉంటే ఆ గ్రామంలోనే వాటిని పరిష్కరించే చేసే ఏర్పాటు వచ్చే నెల ఒకటి రెండు తేదీల్లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకురాబోతా కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఇంకొక పక్క పెన్షన్లు, ఎలిజిబిలిటీ ఉండేటువంటి పెన్షన్లు ఎవరైతే ఇంకా అర్హులై ఉండి గత ప్రభుత్వంలో నిజంగా అర్హులు కూడా రాకుండా ఉండేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా అర్హ అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని రేపు నెల నుంచి కూడా తీసుకోపోయి చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ విధంగా ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలన్నీ కూడా తప్పనిసరిగా మీకు చేసి అందివ్వడానికి మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. మేమైతే ఈ మండలం నుంచినే రాజకీయ జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తిని, మీ అందరికి కూడా అందుబాటులో ఉండేవాడిని. ఎప్పుడు మీకు ఏది అవసరం వచ్చినా తప్పనిసరిగా దాన్ని నేను చేసి ఇవ్వడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శంకర్రాయలపేట ఈ యొక్క కుంట్ల కింద ఉండేటువంటి ఎనిమిది గ్రామ పంచాయతీలు కూడా మీరందరూ మొన్న ఎన్నికల్లో నన్ను ఆదరించి అభిమానించి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.